హలో అండి, నమస్తే. Welcome back to Bhavika Creations. ఇవాల్టి వీడియోలో వచ్చేసి నేను meesho నుండి కొన్ని శారీస్ అనేది తీసుకున్నానండి. అవి శారీస్ కూడా రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. అవన్నీ మీతోనే షేర్ చేసుకుంటానండి. ఫస్ట్గా వచ్చేసి నేను ఇక్కడ meesho నుండి ఒకటి కనకాంబరం కలర్ శారీ అనేది తీసుకున్నానండి. చూడండి, శారీ అనేది కింద అయితే మనకి ఈ విధంగా big size gold colour peacock డిజైన్తో అయితే వచ్చిందండి. చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఈ విధంగా పికాక్ డిజైన్ వచ్చింది. పైన వచ్చేసరికి మనకి చిన్న బార్డర్తో వచ్చింది. పర్పుల్ అండ్ మనకి కనకాంబరం కలర్ కాంబినేషన్తో అయితే శారీ అయితే చాలా బాగుంది. కొంచెం బ్లూ కలరు పర్పుల్ కలర్ అనేది యాడ్ అయింది. చూడండి, ఇక్కడ నేను చూపించేది పళ్ళు పాట అండి. మనకి పళ్ళు మొత్తం ఈ విధంగా డిజైన్ అయితే పికాక్తో అయితే చిన్న చిన్న టాజిల్స్ అయితే ఇచ్చారు కదా మనకి ఈ విధంగా. చూడండి, గోల్డ్ కలర్ ఎక్కువ అయితే ఇచ్చారండి. శారీ అయితే చాలా బాగుందండి. వీడియోలో కంటే మనకి డైరెక్ట్గా అయితే ఇంకా బాగుంది శారీ అనేది. నేను వరలక్ష్మి వ్రతం అప్పుడు అమ్మవారికి అయితే కట్టించానండి. ఆ పిక్ కూడా ఇక్కడ వీడియోలో అనేది యాడ్ చేస్తాను. కానీ కలర్ అయితే చాలా బాగుందండి. రిచ్ లుక్ అయితే కనిపిస్తుంది కదా. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. రీజనబుల్ ప్రైస్కే మనకి మంచి కలర్ కాంబినేషన్తో శారీ అయితే వచ్చింది. ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా కావాలనుకుంటే. చూడండి, ఇక్కడ చిన్న బార్డర్తో అయితే మనకి పైన అయితే పికాక్ డిజైన్ అయితే ఇచ్చారు. చా శారీ మొత్తం మనకి ఈ విధంగా కడ్డీ వర్క్ అయితే ఇచ్చారండి గోల్డ్ కాంబినేషన్తో. కానీ చాలా షైనింగ్ కూడా ఉందండి. ఆల్రెడీ నేను ఒకసారి వాషబుల్ చేశానండి శారీ అయితే. కలర్ కూడా ఏ విధంగా పోలేదు, మనకి క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ శారీ వచ్చేసి ఇదేనండి మనది. బ్లౌజ్ అయితే మనకి సేమ్ ఈ బార్డర్ ఏ విధంగా ఇచ్చారో బ్లౌజ్ కూడా సేమ్ బ్లూ కలర్ కడ్డీ వర్క్తో అయితే ఇచ్చారండి. బ్లౌజ్ అనేది నేను పక్క పెట్టేసానండి. మిషన్ దగ్గర స్టిచ్చింగ్కి అయితే ఇచ్చేసాను. కానీ ఇది కూడా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి క్వాలిటీ వైజ్గా. ఓకేనా ఫ్రెండ్స్. సెకండ్ శారీ వచ్చేసి ఇక్కడ నేను బ్లాక్ కలర్ శారీ అయితే తీసుకున్నానండి. బ్లాక్ మీద ఫుల్ రెడ్ వర్క్తో అయితే వచ్చేసిందండి. మధ్య మధ్యలో ప్లాస్టిక్ మిర్రర్స్ కూడా చాలా వెల్వేట్ అవుతున్నాయండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీ బ్లాక్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే కదా. ఒకసారి ట్రై చేయండి. కానీ ఇది కూడా చాలా బాగుందండి. మనకి ఈ విధంగా చిన్న చిన్న ఫ్లవర్స్తో అయితే బ్లాక్ మీద రెడ్ కాంబినేషన్తో చాలా బాగుందండి. మనకి పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా బిగ్ సైజ్ బార్డర్ ఇచ్చి అక్కడక్కడ ట్యాజిల్స్ కూడా ఇచ్చారండి. ఫ్లవర్స్ అయితే శారీ మొత్తం ఇదే ఫ్లవర్స్తో ఇచ్చారండి. చిన్న చిన్న మిర్రర్స్ కూడా వేయటం వల్ల మనకి శారీ రిచ్ లుక్ అయితే కనిపిస్తుంది కదా. చూడండి, పైన వచ్చేసరికి మనకి ఈ విధంగా చిన్న బార్డర్తో ఇచ్చారు. చిన్న లేస్ కూడా ఇచ్చారండి మనకి రెడ్ కలర్ కాంబినేషన్తో. ఇది కూడా క్వాలిటీ వైజ్గా చాలా బాగుందండి. ఇది కూడా నేను మీకు శారీ ఎలా ఉందనేది కట్టుకొని మీకు ఫోటో అయితే ఇక్కడ వీడియోలో యాడ్ చేస్తాను, చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. బ్లాక్ శారీ, బ్లాక్ మీద మనకి ఈ విధంగా రెడ్ కలర్ వర్క్తో రావటం వల్ల మనకి రిచ్ లుక్ అయితే ఉందండి. ఈ శారీ కూడా మనకి థౌజండ్ బిలోనే ఉందండి. శారీ క్వాలిటీని బట్టి మనకి ప్రైస్ కూడా అక్కడ ఉన్నాయండి. లో కా లో క్వాలిటీ అయితే మనకి లో ప్రైస్లోనే ఉన్నాయండి. మంచి క్వాలిటీ అయితే మంచి ప్రైస్లోనే ఉన్నాయండి. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. శారీ మొత్తం మనకి ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఒకసారి చూడండి, శారీ చూడండి. ఈ విధంగా మనకి బార్డర్ కూడా మిర్రర్స్ కూడా వచ్చాయి. చిన్న లేస్తో అయితే మనకి ఇచ్చారండి. శారీ మొత్తం ఈ విధంగా కొంచెం శారీ అనేది కాటన్ టైప్ కాటన్ టైప్ అయితే ఉందండి. కాటన్ మిక్స్డ్ అనేది వచ్చింది. మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. కొత్త పెళ్ళైన వాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయొచ్చండి. అలాగే థర్డ్ శారీ వచ్చేసి ఇక్కడ నేను ఒకటి బాందిని స్టైల్లో అయితే డైలీ వేర్కి అనేది తీసుకున్నానండి. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది, కానీ చాలా రిచ్ లుక్ అయితే ఉందండి. చూడండి, ఇక్కడ నేను బాందిని స్టైల్లో అయితే తీసుకున్నాను కదా, పింక్ పింక్ కలర్ శారీ అనేది. దీనికి గోల్డెన్ కలర్ బార్డర్ అనేది కూడా ఇచ్చారు. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. ఇది కూడా ఈజీగా డైలీ వేర్కి క్యారీ చేసుకోవచ్చండి. పిల్లలతో ఉన్న వాళ్ళైనా లేదంటే మన అమ్మ వాళ్ళకు కూడా నచ్చుతుందండి. ఇలాంటి శారీస్ అప్పుడప్పుడు ట్రై చేయండి. బా చూడండి, పళ్ళు మొత్తం మనకి ఈ విధంగా రౌండ్గా లేస్ ఇచ్చారు. కింద పైన కూడా మనకి లేస్ ఇచ్చారు. బ్లౌజ్ అయితే ఇది ఈ శారీలోకి అయితే రన్నింగ్ బ్లౌజే ఇచ్చారండి. శారీ మొత్తం ఈ విధంగా ఉంది. నేనైతే బ్లౌజ్ దీనికి ప్లెయిన్ కలర్ పింక్ బ్లౌజ్ అనేది యూజ్ చేస్తానండి. కానీ దీనికి బ్లౌజ్ రన్నింగ్ వేయటం వల్ల నేనైతే శారీకి అటాచ్ చేసి ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేశానండి. కొన్ని కుంచులు కూడా ఎక్కువ పడతాయి కదా అటాచ్ చేయడం వల్ల. ఇది కూడా క్వాలిటీ వైజ్గా చాలా బాగుందండి. ఈ శారీస్లో అయితే ఒక రెండు మూడు శారీస్ అయితే మేము తీసుకున్నామండి. మా చెల్లెలు బ్లూ కలర్ తీసుకుంది.
ఇంకా మా కజిన్ సిస్టర్ అయితే గ్రీన్ కలర్ తీసుకుంది, నేను పింక్ అయితే తీసుకున్నానండి. చూడండి, శారీ పెట్టుకోగానే మనకి మంచి లక్ష్మీ కళ అనేది కనిపిస్తుంది కదా. చూడండి, శారీ అయితే చాలా బాగుందండి. ఒకసారి ఇది కూడా ట్రై చేయండి. ఇది అట్లీస్ట్ ఫోర్ హండ్రెడ్ బిలోనే వచ్చిందండి ఈ శారీ అయితే. క్వాలిటీ వైజ్గా బాగుంది, ట్రై చేయండి, ఓకేనా. అలాగే నేను ఇక్కడ ఫోర్త్ శారీ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీస్ కదండి ఇవన్నీ. కానీ ఇది కూడా చాలా బాగుందండి. మనకి ఇక్కడ ప్యారెట్ గ్రీన్తో వచ్చిందండి. Parrot green and Rama colour కూడా వచ్చిందండి. థిక్ కలర్ అండి ఇది కూడా. మనకి పళ్ళు పాటు వచ్చేసి మొత్తం ఇలా ట్యాజిల్స్ అయితే ఇచ్చారండి. కానీ ఈ శారీ కూడా సింపుల్గా ఈజీగా క్యారీ చేయొచ్చండి. మధ్య మధ్యలో ఇక్కడ సీక్వెన్ వర్క్ అయితే ఇచ్చారు. చాలా వెల్వెట్ అవుతున్నాయి. డైరెక్ట్ చూస్తేనే ఈ శారీ అనేది మనకి లుక్ తెలుస్తుందండి. మధ్య మధ్యలో చూడండి, మనకి సిల్వర్ కలర్తో సీక్వెన్స్ అనేది వైలెట్ అవుతున్నాయి. చిన్న చిన్న లైన్స్ కూడా ఉన్నాయండి శారీ మొత్తము. కింద వచ్చేసరికి మనకి ఈ విధంగా అయితే బార్డర్ అయితే పెద్ద సైజులో ఇచ్చారు. పైన వచ్చేసరికి హాఫ్ పైన మనకి ప్యారెట్ గ్రీన్ అనేది ఇచ్చారు. ఇది కూడా క్వాలిటీ వైజ్గా చాలా బాగుందండి. ఒకసారి మీకు ఈ శారీ వేసుకొని ఫోటో అయితే వీడియోలో అయితే చూపిస్తానులేండి. చూడండి, మనకి బ్లౌజు వచ్చేసరికి ఈ విధంగా రామా కలర్ మొత్తం ఇచ్చారండి. నేను సేమ్ అలాగే కుట్టించుకోకుండా శారీ అనేది కొంచెం కట్ చేసి ఈ విధంగా అయితే బెల్ స్లీవ్ అనేది పెట్టించుకున్నానండి, టూ లేయర్స్ వచ్చేటట్టు. కానీ చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఎవరికైనా కావాలనుకుంటే ట్రై చేయండి. అలాగే నేను ఫిఫ్త్ శారీ వచ్చేసి ఇక్కడ బ్లూ కలర్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో అయితే తీసుకున్నానండి. ఇది కూడా మనకి seven hundred below seven hundred eight hundred బిలోనే ఉందండి. ఇది కూడా కాస్ట్ అనేది. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుందండి. ఈ శారీ కట్టుకున్న పిక్ అనేది నేను ఇక్కడ వీడియోలో అయితే యాడ్ చేస్తాను చూడండి. కానీ ఇది కూడా వాష్ చేసినానండి, ఎక్కడ షైనింగ్ కూడా పోలేదు. క్వాలిటీ వైజ్గా చాలా బాగుంది. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వర్క్ అనేది ఇచ్చారు. పికాక్ అయితే చాలా బిగ్ సైజ్తో అయితే ఇచ్చారు. కింద చూడండి, మనకి ఇట్లా గోల్డెన్ కలర్తో బిగ్ సైజ్ బార్డర్ ఇచ్చి పైన వచ్చేసరికి చిన్న సైజ్ అయితే ఇచ్చారండి గోల్డెన్ కలరు. వర్క్ అనేది శారీ మొత్తం ఇలాగే ఉందండి. దీంట్లో కూడా మనకి ప్రైజ్ని బట్టి క్వాలిటీ అయితే ఇస్తున్నారండి. తక్కువ ప్రైస్ పెట్టామంటే కొంచెం లో క్వాలిటీ వస్తుంది, కానీ నేను హై క్వాలిటీ చూపిస్తున్నా. క్వాలిటీ అయితే ఇది కూడా బాగుందండి. ఒకసారి ఇది కూడా శారీ అనేది ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా ఉంది. ఓకేనండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలు అయితే మీ వేసుకొని కూడా చూపిస్తాను. కానీ చాలా రిచ్ లుక్ అయితే కనిపిస్తుందండి. ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా నచ్చినట్లయితే.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ప్లెయిన్ అయితే ఇచ్చారండి. హ్యాండ్స్కి అయితే ఈ విధంగా ఫుల్గా బార్డర్ అయితే ఇచ్చారండి. శారీ బార్డరు హ్యాండ్స్ అయితే ఫుల్ బిగ్ సైజ్ బార్డర్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ మొత్తం ఈ విధంగా ప్లెయిన్ అయితే ఇచ్చారండి. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది, ట్రై చేయండి. వీడియో కనుక ఇంతవరకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.